నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
అపోస్తల కార్యములు నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుంచి ముప్పై ఒకటవ వచనం వరకు చదువుతామండి. వారు విడుదల నొంది తమ స్వజనుల యొద్దకు వచ్చి ప్రధాన యాజకులను పెద్దలను తమతో చెప్పిన మాటలన్నింటినీ వారికి తెలియ తెలిపి వారికి తెలిపిరి. వారు విని ఏక మనసుతో దేవునికిట్లు బిగ్గరగా మొరపెట్టిరి. నాదా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును కలుగజేసినటువంటి వాడవు. అన్యజనులు ఎలా అల్లరి చేసిరి, ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకొనిరి? ప్రభువు మీదను ఆయన క్రీస్తు మీదను భూరాజులు లేచిరి, అధికారులను ఏకముగా కూడుకొనిరి అని నీవు పరిశుద్ధాత్మ ద్వారా మా తండ్రి అయిన నీ సేవకుడునైన దావీదు నోట పలికించితివి. ఏవి జరగవలనని నీ హస్తమును నీ సంకల్పమును ముందు నిర్ణయించినో వాటినన్నిటినీ చేయుటకై నీవు అభిషేకించి నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు విరోధముగా హేరోదును పొంతి పిలాతును అన్యజనులతోనూ ఇశ్రాయేలు ప్రజలతోనూ ఈ పట్టణమందు నిజంగా కూడుకొనిరి. ప్రభువా, ఈ సమయమందు వారి బెదిరింపులు చూచి రోగులను స్వస్థపరచుటకు నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చెయ్యి చాచియుండగా నీ దాసులు బహుధైర్యంగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించుము. వారు ప్రార్థన చేయగానే వారు కూడియున్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. అదే అపోస్తల కార్యములు ఐదవ అధ్యాయంలో ఒక వాక్యమును చదువుతానండి. ఐదవ అధ్యాయం పన్నెండవ వచనము. ప్రజల మధ్య అనేకమైన సూచక క్రియలను మహత్కార్యములను అపోస్తలుల చేత చేయబడుచుండెను. వారందరూ ఏకమనస్కులై సొలొమోను మంటపంలో ఉండిరి. ప్రజలు వారిని గనపరచుచుండిరి. పురుషులను స్త్రీలను అనేకులను మరి ఎక్కువగా విశ్వాసులై ప్రభు పక్షమున చేర్చబడి. అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధుల్లోనికి తెచ్చి వారిలో ఎవరి మీదనైన్ను అతని నీడ అయిన్ను పడవలనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి. మరియు యెరూషలేము చుట్టూ నుండి పట్టణముల జనుల రోగులను అపవిత్రాత్మల చేత పీడింపబడిన వారిని మోసుకొని కూడి వచ్చిరి. వారందరూ స్వస్థత పొందిరి. దేవుని యొక్క వాక్యము మనము మనకు చేసేటటువంటిది ఏమిటి అంటే, మన యొక్క ఆలోచనలని, మన యొక్క తలంపుల్ని, మన యొక్క మనము ఒక విషయాన్ని ఏ విధంగా చూస్తాం, మన పర్సెప్షన్ని అది చేంజ్ చేస్తుంది. అంటే మార్పు తీసుకొని వస్తుంది ఆలోచనలో, తలంపుల్లో. తర్వాత వచ్చి మనకు లోపాలుంటే వాటిని సరిచేసేదానికి, చక్కదిద్దేదానికి దేవుని యొక్క వాక్యం ఉపయోగపడుతుంది. రెక్టిఫై చేస్తుంది, కరెక్ట్ చేస్తుంది, సరి అయినటువంటి మార్గం ఏదో చూపిస్తుంది. ఇప్పుడు మనము ఈ అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము ఐదవ అధ్యాయంలో ఒక రెండు వాక్యాలను గురించి మనం చదువుకున్నాం. అక్కడ జరిగినటువంటిది ఏమిటి అంటే, విషయం ఏంటి అంటే, దానికి బ్యాక్గ్రౌండ్ ఏమిటి అంటే అండి, అపోస్తలుడైనటువంటి పేతురు, అపోస్తలుడైనటువంటి యోహాను దేవుని యొక్క మందిరంలోనికి పోయేటప్పుడు గేటు దగ్గర వారికి నడవలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడు, పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి ఒక మనుష్యుడు, నడవలేనటువంటి స్థితిలో ఉండేటటువంటి వాడు, వేరే వాళ్ళు తీసుకొని వచ్చి ఆ గేటు దగ్గర పెడితే వాడు అక్కడ అడుక్కునేటటువంటి వాడు, కుంటివాడైనటువంటి మనుష్యుడు. అటువంటి వ్యక్తిని అపోస్తలుడైనటువంటి పేతురు, యోహాను వాడిని చూసి ఆగి, అక్కడ వాడిని చూసి ఆగి వాడిని స్వస్థపరిచారు. అపోస్తలుడైనటువంటి పేతురు వాడిని పైకి లేపితే వాడి కాళ్ళు చక్కబడ్డాయి, చీలమండలు చక్కబడ్డాయి. ఆ బలహీనంగా పొలల్లాగా ఉండేటటువంటి కాళ్ళు, నడవలేనటువంటి కాళ్ళు సడన్గా రక్తమాంసాల్ని ధరించుకుని, అంటే శక్తిని పొందుకొని, నరాల్లో బలం వచ్చి, ఎముకల్లో బలం వచ్చి, సత్తు వచ్చి, మొత్తం పై బాడీనంతా వెయిట్ని మోసేటటువంటి శక్తి బలము కలిగి మామూలుగా నడవగలిగేటటువంటి స్థితిలోనికి వాడు అప్పటికప్పుడు అక్కడికక్కడ ఇన్స్టాంటేనియస్గా వాడు హీల్ చేయబడ్డాడు. ఇది దేవుని మందిరాన్ని నడిపించేటటువంటి పెద్దలకి పెద్ద కంటకింపుగా తయారైంది. వాళ్ళు ఆ వ్యక్తిని హీల్ చేసిన తర్వాత ఈ కుంటివాడైనటువంటి వ్యక్తి అపోస్తలైనటువంటి పేతురుతోటి యోహానుతోటి నడుచుకుంటూ గంతులు వేసుకుంటూ సంతోషంగా దేవుణ్ణి మహింపరుస్తూ వస్తుంటే జనాలందరూ గుమిగూడితే అక్కడ వాళ్ళు చేసినటువంటి పని ఏమిటి అంటే, యేసు ప్రభు మరణంలో నుంచి తిరిగి లేచాడు, ఆయన పునరుద్ధానుడై ఉన్నాడు, మరణాన్ని జయించాడు, ఈయన రక్షకుడు, ఈయన విమోచకుడు అని చెప్పి వాళ్ళు ప్రకటించడం మొదలుపెట్టారు. ఇది జరిగిన తర్వాత ఆ టెంపుల్లో ఉండేటటువంటి అధికారులు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి ప్రధాన యాజకుల ముందు, సద్దూకయ్యులు, పరిసయ్యులు వాళ్ళ సభ ముందు వాళ్ళని ప్రవేశపెడితే అప్పుడు వాళ్ళు యేసు ప్రభు యొక్క సువార్తను గురించి ధైర్యంగా ప్రకటించారు. ప్రకటిస్తే దేవుని పరిచర్య చేసేటటువంటి ఆ పెద్దలు, ఆ ప్రజలు, ప్రధాన యాజకులు, యాజకులు, సద్దూకయ్యులు, పరిసయ్యులు, నాయకులు, వీళ్ళంతా కూడా ఒక పెద్ద గుంపు అండి. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళని బెదిరించి, మీరు యేసు ప్రభుని గురించి ప్రకటించకూడదు అని చెప్పి వాళ్ళని బెదిరించి, అయినను ఇది ప్రజల్లో వ్యాపింపకుండుటకై ఇక మీదట ఈ నామమును బట్టి ఏ మనుషులతోనైనా మాట్లాడకూడదని మనము వారిని బెదిరి పెట్టవాలని చెప్పుకొనిరి. అప్పుడు వారిని పిలిపించి, మీరు యేసునామమును ఎంత మాత్రమును మాట్లాడకూడదు, బోధింపకూడదు అని వారికి ఆజ్ఞాపించిరి. ఇది జరిగింది. యేసునామాన్ని ప్రకటించకూడదు, యేసునామం గురించి బోధించకూడదు, యేసు పునరుద్ధానుడై అని చెప్పకూడదు, యేసునామంలో పాప క్షమాపణ ఉందని చెప్పకూడదు, యేసు మాత్రమే రక్షకుడు అని చెప్పి చెప్పకూడదు. మన ప్రస్తుత సమకాలీన సమాజంలో జరిగేటటువంటి దాన్ని పోల్చి దాన్ని అన్వయించి చెప్పుకోవాలంటే యేసు ప్రభు మాత్రమే, కేవలం ఆయన ఒక్కడు మాత్రమే దేవుడి దగ్గరికి చేర్చేటటువంటి మార్గం కాదు, ఆయన ఒక్కడే దేవుడు కాదు, ఇంకా అనేక మంది ఉన్నారు. యేసు ప్రభువును మాత్రమే మీరు ప్రకటించకూడదు, యేసు ప్రభువుని గురించి బోధించకూడదు. అన్య దేశం నుంచి వచ్చినటువంటి మతము అది విదేశీ మతము, ఆయన విదేశీ దేవకుడు, ఈయన గురించి ప్రకటించకూడదు అని కూడా మనము అన్వయించుకోవచ్చు ప్రస్తుతానికి సమకాలీన సమాజంలో. అటువంటిదే వారికి కూడా ఎదురైంది. ఎవరికి ఎదురైంది? అపోస్తలులకి ఎదురైంది. వాళ్ళు వాళ్ళ ముందు నిలబడినప్పుడు అంత పెద్ద శక్తి కలిగినటువంటి, that was a very powerful religious body, legislative body, judicial body, all combined into one. వారి దగ్గర అంత శక్తి కలిగినటువంటిది. వాళ్ళందరి ముందు వీళ్ళు పామర్లు, వీళ్ళు వీళ్ళకి విద్య లేనటువంటి వాళ్ళు. యేసు ప్రభుతో మూడున్నర సంవత్సరాలు తిరిగారు. వాళ్ళు నిలబడి మేము యేసు ప్రభుని గురించి ప్రకటిస్తాం, ఆయనలో పాప క్షమాపణ ఉందని ప్రకటిస్తాం, ఆయన పునరుద్ధానుడైంది ప్రకటిస్తాం, ఆయన నామములో మేము ప్రార్థనలు కూడా చేస్తామని చెప్పి ధైర్యంగా ప్రకటించారు. వాళ్ళకి ఏం చేయాలో తోచలే. వాళ్ళని బెదిరించి ఇది మాత్రం చేయకండి అని చెప్పి పంపించారు. They could not do. ఎందుకంటే కారణం ఏమిటి అంటే అండి, వాళ్ళ ముందు నలభై సంవత్సరాలు వయసు కలిగి పుట్టుక నుంచి కుంటివాడైనటువంటి ఒక వ్యక్తి అప్పటికప్పుడు అక్కడికక్కడ ఇన్స్టాంటేనియస్గా హీల్ చేయబడి వాళ్ళ ముందు నిలబడి ఉన్నాడు. ఏం చేయలేరు, ఆ స్వస్థతను గురించి ఏం చేయలేరు. All that they could do was threaten them, intimidate them, instill fear in their hearts. అది మాత్రమే వాళ్ళు చేయగలిగారు. ఆ విధంగా చేసిన తర్వాత అపోస్తలులైనటువంటి వాళ్ళందరూ తమ స్వజనుల దగ్గరకు వచ్చి వాళ్ళందరితో కూడి దేవుడికి ప్రార్థన చేశారు. ఆ ప్రార్థనల సారాంశము, ఆ ప్రార్థన జరిగిన తర్వాత ఏమైంది అనేటటువంటి విషయాన్ని గురించి మనము మాట్లాడతాం. వాళ్ళందరూ దేవుడి దగ్గర కూడి ఈ విధంగా మొదలుపెట్టారు. ఏమని చెప్పి ప్రార్థన చేశారంటే, ప్రభువా దేవా, నువ్వు ఆకాశాన్ని భూమిని సృజించావు, నీకు వ్యతిరేకంగా, నీ క్రీస్తుకు వ్యతిరేకంగా, నీ అభిషిక్తునికి వ్యతిరేకంగా రాజులంతా కూడుకున్నారు. పొంతి పిలాతు, హేరోదు వీళ్ళంతా కూడుకున్నారు, యూదుల సమాజం కూడుకుంది, ఆయన్ని సిలువ వేశారు. ఈ సమయంలో వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఏమని చెప్పి బెదిరిస్తున్నారంటే యేసు ప్రభు సువార్తను ప్రకటించకూడదు. ఏమని చెప్పి బెదిరిస్తున్నారంటే ఆయన పునరుద్ధారణని చెప్పి ప్రకటించకూడదు. ఏమని చెప్పి వాళ్ళు బెదిరిస్తున్నారంటే యేసు ప్రభులో మాత్రమే రక్షణ ఉందని చెప్పి చెప్పకూడదు. ఇటువంటివన్నీ కూడా వాళ్ళు చెప్పి మమ్మల్ని బెదిరిస్తున్నారు. కాబట్టి నాదా, ఈ సమయంలో నువ్వు చూడండి ఏమని చెప్పి ప్రార్థన చేస్తున్నారు. ప్రభువా, ఈ సమయమందు వారి బెదిరింపులు చూచి, వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు, భయపెడుతున్నారు, ఈ సమయం చూచి నువ్వు ఏం చేస్తావంటే రోగులను స్వస్థపరచుటకు నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామమున సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకు నీ చెయ్యి చాచియుండగా. యేసు ప్రభు నామంలో రోగుల్ని స్వస్థపరిచేదానికి, మహత్కార్యాలు చేసేదానికి, సూచక్రియలు చేసేదానికి, అద్భుత కార్యాలు చేసేదానికి నువ్వు చెయ్యి చాచి ఉన్నావు. Now you continue to do that. వాళ్ళ యొక్క బెదిరింపులను చూడు. ఆ బెదిరింపులకి, వాళ్ళ యొక్క ఇంటిమిడేషన్కి, ఈ ప్రజల్ని దేవుని వైపుకి తిప్పేదానికి నీ యొక్క స్వస్థతలు, నీ యొక్క మహత్కార్యములు, నీ యొక్క సూచక క్రియలు, నీ యొక్క అద్భుతములు అవసరము దేవా అని ఇంకొక రకంగా చెప్పుకోవచ్చు.
నువ్వు ఈ సమయంలో చేయి చాచున్నావు. దేనికోసం చాచున్నావు? స్వస్థత చేసేదానికి నువ్వు చేయి చాచున్నావు, అద్భుతాలు చేసేదానికి నువ్వు చేయి చాచున్నావు, సూచక క్రియలు చేసేదానికి నువ్వు చేయి చాచున్నావు. ఈ సమయంలో వారి బెదిరింపులను చూసి now you continue to do that. వాళ్ళ ప్రార్థన యొక్క సారాంశం. మరి స్వస్థతల కోసం అడగడం తప్పేమో, స్వస్థతలు ఈ కాలంలో ఆగిపోయాయి అని చెప్పేటటువంటి వాళ్ళు సూచక్రియలు, మహత్కార్యములు, అద్భుతములు గురించి ప్రార్థన చేయకూడదు. కేవలము వాక్యం మాత్రమే, కేవలము వాక్యం మాత్రమే. సూచక్రియలు, మహత్కార్యములు, అద్భుతముల మీద మన ధ్యాస పెట్టకూడదు, దృష్టి పుట్ట పెట్టకూడదు, వాటి కోసం అడగకూడదు, వాటిని ఆశించకూడదు అనేటటువంటి దృక్పథము, అనేటటువంటి వైఖరి, అనేటటువంటి ధోరణి కలిగినటువంటి వారు ఈ వాక్యాన్ని చదివి ఏమంటారో నాకైతే తెలియదండి. అపోస్తలుల యొక్క బోధని ప్రమాణంగా అనేక విషయాల్లో తీసుకుంటారు. అనేక విషయాల్లో వారిని బోధగా వారి యొక్క బోధని, వారి వారి యొక్క టీచింగ్ని ప్రమాణంగా తీసుకుంటారు. కానీ దీని దగ్గరకు వచ్చే తలకే సెలెక్టివ్గా డిస్క్రిమినేట్ చేసి ఈ వాక్యాన్ని తీసి అక్కడ పక్కన పడేస్తారు. They were praying for healings, they were praying for miracle, signs and wonders. They were asking God. ఒక రకంగా వాళ్ళు ఏమంటున్నారంటే you continue to do that అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నారండి. ఆ ప్రార్థనకి దేవుడు, ఆ ప్రార్థన దేవుడు అంగీకరించాడా? స్వస్థతల కోసం అడగడం, మహత్కార్యాల కోసం అడగడం, సూచక్రియల కోసం అడగడం దేవుని యొక్క చిత్తమేనా? Is it will of God? దేవుడు అటువంటి దాన్ని అంగీకరిస్తాడా? నువ్వు బైబిల్ని ప్రమాణంగా తీసుకున్నప్పుడు అపోస్తల యొక్క అపోస్తల కార్యాలు నువ్వు దేవుని వాక్యంగా మిగిలినటువంటి విషయాలు బోధించేటప్పుడు దీన్ని మాత్రమే ఎందుకు నువ్వు సెలెక్టివ్గా తీసి పక్కన పడేస్తావు? దేవుడు చిత్తమో కాదో తెలుసుకుందాం. వాళ్ళు ప్రార్థన చేసిన తర్వాత సంఘమంతా కూడి, ఒకరిద్దరు కాదు, సంఘమంతా కూడి, the whole church prayed for what? For healings. For what? For miracle, signs and wonders. చేసినప్పుడు ఏం జరిగింది? పరలోకం ఏ విధంగా స్పందించింది? How did the heaven respond to such kind of prayer for healings, miracle, signs and wonders? ఎట్లా రెస్పాండ్ అయింది హెవెను? ఇక్కడ రాశాడు, లూకా రాశాడు. ఏమని చెప్పి రాశాడంటే, వాళ్ళు ఆ ప్రార్థన చేసిన తర్వాత వాళ్ళ ఉన్నటువంటి భూమి ఆ చోటు కంపించిందంట. అది దేవుని యొక్క supernatural response. It was more than response. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఇంకా ఎక్కువగా ఆయన సమాధానం చెప్పాడు. భూమి అంతా కూడా కంపించిందంట. That is number one. Number two, రెండోది, వాళ్ళు ఆ ప్రార్థన చేసినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే వాళ్ళు పరిశుద్ధాత్మతో నింపబడ్డారని చెప్పి ఈయన రాశాడు. ఏమండి, ఆత్మను మనం కళ్ళతో చూడలేం కదా.
చేత్తో తాకలేం కదా. మరి ఈయనకి ఈ అపోస్తలు అక్కడ ఉండేటటువంటి సంఘము పరిశుద్ధాత్మతో నింపబడిందని వాళ్ళకి ఆయనకి ఏ విధంగా తెలిసింది, ఏ విధంగా చెప్పగలుగుతున్నాడు? There is a one sign, ఒక క్లూ, ఒక కీ ఉంది. అది ఏమిటి అంటే, పరిశుద్ధాత్మ చేత వీళ్ళు నింపబడినప్పుడు అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, వాళ్ళందరూ దేవుని యొక్క ఆత్మచేత నింపబడి దేవుడు వారికి వాక్శక్తి అనుగ్రహించినటువంటి దాని ప్రకారము వాళ్ళు భాషల్లో మాట్లాడడం ప్రారంభించారు. అది ఆయన చూసింది. లేకపోతే ఆత్మను మనం కళ్ళతో చూడలేం, ఏమంటే చేత్తో తాకలేం, పట్టుకోలేం. మరి ఎట్లా తెలిసింది పరిశుద్ధాత్మతో నింపబడిన? There are two responses అక్కడ రాయబడిన దాంట్లో. ఒకటేంటంటే the whole place it అది ట్రంబుల్డ్, అది కంపించింది. రెండోది ఏంటి అంటే వాళ్ళందరూ పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. అది దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి సమాధానం, సంఘానికి ఇచ్చినటువంటి సమాధానం. దేనికోసం అడిగితే స్వస్థతల కోసం అడిగితే, దేనికోసం అడిగితే సూచక్రియల కోసం అడిగితే, దేనికోసం అడిగితే మహత్కార్యాల కోసం అడిగితే, అడిగిన దానికంటే ఎక్కువగా ఆయన సమాధానం ఇచ్చాడండి. పరలోకము it responded, the heavens responded. భూమి కంపించింది, the heavens responded and the earth trembled. ఎట్లుంటుందంటే అండి, మనం ప్రార్థన చేసినప్పుడు ఎవరికి స్వస్థత కలగలేదనుకోండి, మనం ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ వారి మీదకి దిగి రాలేదనుకోండి, మనం ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క శక్తి వారి మీదకి దిగి రాకుండా మామూలుగా జస్ట్ దేవుని యొక్క వాక్యం చెప్పడం, దాంట్లో ఏం తప్పులేదండి, just it's not a criticism, జరగలేదనుకోండి. Then we develop our own theology saying now healings do not happen, ఏమండి, signs and wonders and miracles they do not happen, they no longer happening at the at the present. ఎందుకంటే ఈయన ప్రార్థన చేస్తే జరగలే, ఈమె ప్రార్థన చేస్తే జరగలే. Therefore he concludes, he develops his own theology saying that there are no healings, there are no miracles, there are no signs and wonders, they have ceased with the apostles. This is called cessation theology. కొంచెం సంఘం యొక్క చరిత్రని చదివితే దేవుడు ఎక్కడెక్కడ ఎన్ని ఎన్ని సందర్భాల్లో ఏ ఏ ప్రదేశాల్లో ఎన్ని అద్భుత కార్యాలు చేశాడు, ఎన్ని సూచక క్రియలు చేశాడు, ఎన్ని స్వస్థతలు చేశాడు, పోయి పరిశీలించి పరిశోధిస్తే you will get to know the workings of God just based on your experience. నీలాంటి వాళ్ళు కొంతమంది నువ్వు చేర్చుకొని వాళ్ళకి స్వస్థతలు జరగలేదు కాబట్టి, వాళ్ళు జరిగి వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దిగి రాలేదు కాబట్టి, వాళ్ళ కార్యం ఏం జరగలేదు కాబట్టి you developed you developed your own theology. నీ దైవ జ్ఞానాన్ని నువ్వు సొంతగా సృష్టించావు, ఇంకా లేవు స్వస్థతలు అని చెప్పి. But you look at the other side, వేరే వాళ్ళు చేసినటువంటి దాన్ని చూడు, దేవుడు చేస్తున్నాడా లేదా చూడు. నీకు జరగకపోతే నువ్వు ఎందుకో పరీక్షించుకో, నీకు జరగకపోతే నువ్వు ఎందుకు ఎందుకు జరగడం లేదో పరీక్షించుకో. వై నువ్వు ప్రాక్టీస్ చేస్తున్నావా లేదో తెలుసుకో.
Don't know. అంత మాత్రం చేత స్వస్థత జరిగింది కాబట్టి, వీళ్ళు భాషల్లో మాట్లాడాడు కాబట్టి, వీళ్ళు భాషల్లో మాట్లాడుతున్నారు కాబట్టి, ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నారు కాబట్టి, చేతులు పెట్టినప్పుడు మనుషులు పడి పడిపోతున్నారు కాబట్టి, this is all false teaching, this are all false teachers. What kind of inference is that? What kind of conclusion is that? Logic apply చేయాలా, రీజనింగ్ అప్లై చేయాలా? You take the word of God into your into your reasoning and into your logic. Then you come to a conclusion. Then you come to the you draw the inference. The heavens responded, the earth trembled when they asked for healings, miracles, signs and wonders. ఐదవ అధ్యాయంలోకి వస్తే దేవుడు వాళ్ళ ప్రార్థనని ఎట్ట అంగీకరించాడంటే అండి, ఎంత ఘనంగా వాళ్ళ ప్రార్థనని మహిమపరిచాడంటే, ఎంత యాక్సెప్ట్ చేశాడంటే, యెరూషలేము చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలు, గ్రామాల నుంచి అందరూ కూడా మనుషులు మంచాల మీద మోసుకుంటూ ఏమండి వాళ్ళు ఎత్తుకొని ఈ అపోస్తలు వచ్చేటప్పుడు దారిలో నిలబడేటటువంటి వాళ్ళంట. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే పేతురు యొక్క నీడ చాలు స్వస్థపడేదానికి. It is not even touch. At least యేసు ప్రభు దగ్గర ఆయన కొంగు ముడితే బాగుపడతానని చెప్పి ఆ స్త్రీ వచ్చింది కదా. It is not even touching the hem of his garment. It is only the shadow of Peter that healed people. He had such kind of anointing on him, such kind of God's presence going with him. సమకాలీన సమాజంలో ఆ దినమున అపోస్తలులు ఎదుర్కొన్నటువంటి బెదిరింపులు ఈ దినమున జరుగుతూ ఉన్నాయి. యేసు ప్రభు సువార్త ప్రకటించకూడదు, యేసు ప్రభు ఒక్కడు మాత్రమే దేవుడు కాదు. దాడులు జరుగుతున్నాయి, వాళ్ళు బెదిరించారు. తర్వాత మీరు చూస్తే అపోస్తలు చెరసాల్లో వేశారు, అవన్నీ కూడా ఉన్నాయండి. The same thing is repeating అండి. అక్కడ అప్పుడు జరిగింది ఏం జరుగుతుంది? రోమ్ సామ్రాజ్యంలో క్రైస్తవ విశ్వాసాన్ని ప్రకటించేటటువంటి వాళ్ళు హింసించబడ్డారు. మన సమాజము, ఈ సమకాలీన సమాజము దానికి ఎక్సెప్షన్ ఏమీ కాదు, ఇక్కడ కూడా జరుగుతాయి. కాకపోతే how we respond అనేటటువంటిది. అపోస్తలు ఏ విధంగా రెస్పాండ్ అయ్యారంటే, ఏ విధంగా రెస్పాండ్ అంటే, లార్డ్ డెమాన్స్ట్రేట్ your power, నీ యొక్క పరిశుద్ధాత్మ యొక్క శక్తిని బయలుపరచు. దేని ద్వారా? స్వస్థతల ద్వారా. దేని ద్వారా? సూచక్రియల ద్వారా. దేని ద్వారా? మహత్కార్యాల ద్వారా. దేని ద్వారా? అద్భుత కార్యాల ద్వారా. ఏం చేస్తావు అవి? ఈ స్వస్థతలు, మహత్కార్యాలు, స్వస్థతలు ఇవన్నీ ఏం చేస్తాయంటే యేసు ప్రభు నామాన్ని ఘనపరిచి మహింపరుస్తాయి. ఈ స్వస్థతలు, ఈ మహి ఈ మహత్కార్యాలు, అద్భుతాలు ఏం చేస్తాయంటే ఆయన నామంలో క్రియ జరుగుతుంది, వేరొక నామంలో కాదు. ఆయన నామంలో దయ్యాలు వెళ్ళిపోతాయి, వేరొక నామంలో కాదు. ఆయన నామంలో స్వస్థపడతాడు, వేరొక నామంలో కాదు. ఆయన యొక్క పర్సన్ని, ఆయన యొక్క పరిచర్యను, ఆయన యొక్క సువార్తని ఇవి ఏం చేస్తాయంటే అవి అథెంటికేట్ చేస్తాయి. అంతకుముందు ఎన్నడూ లేనంతగా స్వస్థతలకి, సూచక క్రియలకి, మహత్కార్యాలకి, అద్భుతాలకి అవసరం ఉంది అంటే ప్రస్తుత సమయం. ఈ సమయంలో వాటి యొక్క అవసరము అంతకుముందు కంటే ఎక్కువగా ఉంది, అంతకుముందు ఎక్కువగా ఉంది. సువార్తను ప్రకటించడం వల్ల మనుషులు రక్షించబడతారు. దేవుని యొక్క వాక్యము మనుషుల్ని ఒప్పిస్తుంది. సూచక్రియలు లేకుండా, స్వస్థతలు లేకుండా, మహత్కార్యాలు లేకుండా, అద్భుతాలు లేకుండా దేవుని యొక్క వాక్యము మనుషుల్ని దేవుని రాజ్యంలోనికి నడిపిస్తుంది. కాదని చెప్పడంలే. That is only a part of the truth. The remaining part of the truth is this. ఈ వాక్య భాగంలో దేవుడు ఆ ప్రార్థనను అంగీకరించాడు. స్వస్థత కోసం మనుషులు చేసేటటువంటి ప్రార్థనని దేవుడు అంగీకరిస్తాడు. అన్ని సందర్భాల్లో, అందరి విషయాల్లో దేవుడు అదే రకమైనటువంటి స్వస్థతలు, అదే రకమైనటువంటి విడుదల దయచేయకపోవచ్చు. ప్రతి వ్యక్తి జీవితంలో, ప్రతి వ్యక్తి సందర్భంలో ఒక్కొక్క వ్యక్తి పట్ల దేవునికి ఒక ప్రత్యేకమైనటువంటి చిత్తం ఉంటుంది. ఇన్స్టాంటేనియస్గా హీల్ కావడమా, over a long period heal కావడమా, through the medicines and ఇతర మెడిసిన్స్ ద్వారా హీల్ కావడమా, వీటన్నిటి ద్వారా ఎట్లా చేసినా కూడా స్వస్థత స్వస్థతే. అది దేవుడి వల్ల కలగవలసినటువంటిదే. కేవలము మనుషులు ఇచ్చేటటువంటి మందులు మాత్రం వల్ల మాత్రమే బాగుపడరు మనుషులు. దేవుని యొక్క హస్తము దాంట్లో ఉంటే స్వస్థత దేవుడు అనుగ్రహిస్తాడు. తర్వాత ఇంకొక విషయాన్ని గురించి నేను మాట్లాడతాను. వారందరూ పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారని చెప్పి రాయబడింది. పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారని చెప్పి రాయబడింది. అప్పటికి అపోస్తలులు ఎన్నిసార్లు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు? Can you count? నువ్వు ఒకసారి లెక్కించగలవా? అప్పటికి నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పైకి వచ్చేదానికే ఆయన మళ్ళీ రాస్తాడు. ఆయన they were all filled with the Holy Ghost. ఎన్నోసారి ఇది నేను అడుగుతున్నా అంటే అసలు పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం లేదు, పరిశుద్ధాత్మ యొక్క అంటే అందరికీ వస్తుంది, అందరి దగ్గర ఉంటుంది అని చెప్పి నార్మల్గా చెప్పేటటువంటి ఆ విషయం కాదు అది. But here it is specifically stating the the word is stating that they were all filled with the Holy Ghost, which means they were all speaking in the tongues. అది ఎన్నోసారి చెప్పండి? ఒకటోసారా, రెండోసారా, మూడోసారా, ఎన్నోసార్లు చెప్పండి. Let me tell let me ask you question. ఒకసారి మీరు చూడండి, లేఖనాలు చూడండి, ఎన్నోసారి వీళ్ళు పరిశుద్ధాత్మతో నింపబడ్డారు అంటే చాలామంది ఏమనుకుంటారంటే, కొంతమంది ఏమంటారంటే అసలు పరిశుద్ధాత్మ అభిషేకం అనేటువంటి మీద లేకుండా జీవించి నార్మల్గా జీవించేస్తున్నారు వాళ్ళు, వదిలేసేయండి, మనము దాని గురించి మనం పట్టించుకోండి, వాళ్ళు అంతే అట్నే ఉంటారు అంతే. రెండోది ఏంటి అంటే కొంతమంది పరిశుద్ధాత్మ అభిషేకం ఉందని చెప్పి చాలామంది కొంచెమంది కొంతమంది నమ్ముతారు.
కానీ వాస్తవం ఇక్కడ ఏంటంటే ఎన్నోసార్లు ఎన్నిసార్లు ఎన్నోసారి వీళ్ళు పరిశుద్ధాత్మ చేత అభిషేకం పొందారు. చూడండి, యేసు ప్రభు ఆరోహణ కాకముందు పరిశుద్ధాత్మ అందరి మీద యాజ్ ఏ ఫౌండేషనల్ ఈవెంట్ పరిశుద్ధాత్మ అందరి మీద కుమ్మరించబడక ముందు అపోస్తలుల మీద యేసు ఊపిరి ఊదగా వారు పరిశుద్ధాత్మను పొందుకున్నారని చెప్పి యోహాను సువార్తలో రాయబడింది. ఒకటోసారి. రెండోసారి, this is foundational event. ఇది అందరి మీద, అందరికీ సంబంధించినటువంటిది, ప్రపంచానికి మొత్తానికి సంబంధించిన ఫౌండేషనల్ ఈవెంట్. అదేంటి అంటే వారందరి మీద పరిశుద్ధాత్మ దిగి వచ్చినప్పుడు వారు భాషల్లో వాక్శక్తి, పరిశుద్ధాత్మ వాక్శక్తి అనుగ్రహించిన కొద్దీ వారు భాషల్లో మాట్లాడసాగారు. రెండోసారి పరిశుద్ధాత్మ రావడం అనేటటువంటిది. But this is a foundational. మొదటి దానికంటే ఇది భిన్నమైనటువంటిది. ఐ నేను యాక్సెప్ట్ చేస్తాను, అగ్రి I agree. పరిశుద్ధాత్మ నింపబడ్డారు, భాషల్లో మాట్లాడారు, అయిపోయింది. ఇంకొకసారి ఎప్పుడు నింపబడ్డారు? అపోస్తల కార్యంలో నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో వాళ్ళు మరి ఒకసారి పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. పరిశుద్ధాత్మని పొందుకోవడం అనేటటువంటిది జీవితంలో కేవలము ఒక్కసారి, లేదంటే అభిషేకం పొందుకోవడం అనేటటువంటి పోవడం అనేది కేవలము ఒక్క అనుభవం మాత్రమే, ఒక్క ఈవెంట్ మాత్రమే కాదు. నీ యొక్క నడకను బట్టి, నీ యొక్క సన్నిహితత్వాన్ని బట్టి, నీ యొక్క సహవాసాన్ని బట్టి దేవుని యొక్క పరిశుద్ధాత్మ నీ మీదకి ఒకసారి ఒకసారి మాత్రమే కాకుండా రెండు సార్లు రావచ్చు, మూడు సార్లు రావచ్చు, నాలుగు సార్లు రావచ్చు. You you don't know, he comes, that is his will. ఆయన వచ్చినట్లే నీకు కనపరుస్తాడు, తెలియజేస్తాడు. అది రాకూడదు, నువ్వు చేయకూడదు ఒకసారి అని చెప్పి చెప్పేదానికి నువ్వెవరు? నీ థియాలజీని బైబిల్ మీద ఇంపోజ్ చేసేదానికి నువ్వెవరు? దేవుని దగ్గరికి వెళ్ళి మనము స్వస్థతల కోసం, అద్భుతాల కోసం, ఆశ్చర్య పర్టికులర్గా ఇటువంటి సమయంలో చేసేదానికి చేస్తే దేవుడు దాన్ని తృణీకరించడం అనేటటువంటి చెయ్యడు. ఆయన దేవుడు ఆ ప్రార్థన అంగీకరిస్తాడు. అపోస్తలుల ప్రార్థన అంగీకరించినటువంటి దేవుడు మిగిలినటువంటి పిల్లల యొక్క ప్రార్థన అంగీకరించడా? అపోస్తలుని పరిశుద్ధాత్మతో అభిషేకించినటువంటి దేవుడు ఒకసారి కాదు, రెండు సార్లు, మూడు సార్లు నిన్ను అభిషేకించడా? ఒకసారి ఆలోచించుకో. Before you come to any కనుక conclusion, before you come to any inference, you check the scriptures. లేఖనాలను పరిశోధించు పరిశోధించు లేఖనాలను పరిశీలించు. You come to your own, based on the scriptures you come to your own conclusion. దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక. యేసునామంలో ఆమేన్. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవ, యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నీకు కృతజ్ఞతలు. నువ్వు నమ్మకత్వం కలిగినటువంటి దేవుడవు, విశ్వాస్యత కలిగినటువంటి దేవుడవు. నీ యొక్క నమ్మకత్వము, నీ యొక్క విశ్వాస్యత ఆకాశ మండలం అంటుచున్నవి తండ్రి. యెహోవా దేవా, ఇదిగో నీ వాక్యము వినుచున్నటువంటి బిడ్డలు, నీ వాక్యం పట్ల ఆసక్తి కలిగినటువంటి బిడ్డలు, నేర్చుకోవాలన్నటువంటి ఆసక్తి కలిగినటువంటి బిడ్డలు నాయన విస్తారంగా ఆశీర్వదించి దీవించుము. అయా, నేను ప్రార్థన చేయుచుండగా, నేను వాక్యము చెప్పుచుండగా దేవా, వారి యొక్క హృదయ మనోనేత్రములను నువ్వు తెరవమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. వారికి జ్ఞానమును, ఆత్మ ప్రత్యక్షత కలిగినటువంటి మనసును దయచేయమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. అయా, ప్రార్థించుండగా నీ బిడ్డల మీద నీ పరిశుద్ధాత్మని కుమరించమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. అనారోగ్యంతో బాధపడుచున్నటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. పరమ తండ్రి యెహోవా దేవ, నాయనా తండ్రి, ప్రతి విధమైనటువంటి శారీరక బలహీనత నాయనా యేసు నామంలో, యేసు నామంలో తొలగిపోమ్మని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. అయా, శారీరకమైనటువంటి బలహీనతతో ఉన్నటువంటి వారు అయా దుఃఖముతో బాధతో అనేక దినములుగా అనేక సంవత్సరములుగా నాయన ఆ రోగముతో వ్యాధితో బాధపడుచు నాయన కళ్ళ నీళ్లతో నాయన తండ్రి కృంగిపోవచ్చున్నటువంటి వారిని ఈ దినమున నువ్వు జ్ఞాపకం చేసుకో దేవా. నువ్వు నాయనా తండ్రి సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, సమస్తము ఎరిగినటువంటి దేవుడు. నీ యొక్క పరు పునరుద్ధాన శక్తి, నీ యొక్క పరిశుద్ధాత్మ యొక్క శక్తి ఇదిగో ప్రభువా ఏడ్చుచున్నటువంటి హృదయంలో దుఃఖంతో కృంగిపోవచ్చున్నటువంటి ఇదిగో కుమారుల మీద కుమార్తెల మీద కుమ్మరించమని అడిగి వేడుకొనిచున్నాను. నీ పరిశుద్ధాత్మ యొక్క శక్తి అగ్నివల ఈ బిడ్డల మీద కుమ్మరించమని అడుగుచున్నాను. యేసు నామంలో ఆ యొక్క రోగము, ఆ యొక్క వ్యాధి, ఆ యొక్క నొప్పి, ఆ యొక్క బలహీనత, ఆ యొక్క బంధకములు యేసు నామంలో తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో దాని బంధకములు తెంచి వేస్తున్నాను. యేసు నామంలో ఆ నొప్పి తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో ఆ నొప్పి తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. ఎక్కడైతే ప్రభా బిడ్డలకి నొప్పి ఉందో, ఎక్కడైతే బాధ ఉందో ప్రభా యేసు నామంలో తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. ప్రతి విధమైనటువంటి వ్యసనము, అయా దుర్వ్యసనము చేత పట్టబడినటువంటి వారు, అయా దుర్వ్యసనముల చేత పట్టబడినటువంటి వారు యేసు నామంలో ఆ దుర్వ్యసనములు ప్రభా నాయన తండ్రి తొలగిపోవునుగాక, వాటి బంధకములు తెగిపోవునుగాక యేసు నామంలో. తండ్రి నాయన తండ్రి కుటుంబంలో ఉండే నాయన ఇంటి సభ్యుల కోసం, కుటుంబ సభ్యుల రక్షణ కోసం ఏడ్చుచున్నటువంటి కుమార్తెలు యేసు నామంలో వారిని జ్ఞాపకం చేసుకోమని మిమ్మల్ని అడిగి వేడుకొనిచున్నాను. తండ్రి తండ్రి నీ హస్తమును చాచుము దేవా. హన్నా ప్రార్థన ఆలకించి అద్భుతములు చేసినటువంటి దేవా, ఆశ్చర్య కార్యములు చేసినటువంటి దేవా, ఈ దినమున ప్రభువా ఇదిగో ఈ కుమార్తెల యొక్క ప్రార్థన ఆలకించి యేసు నామంలో నువ్వు ఆశ్చర్య కార్యములు అద్భుతములు జరిగించుము తండ్రి, ఆశ్చర్య కార్యములు జరిగించుము. అయా కుమారులు కుమార్తెలు రక్షణలో లేకుండా నాయనా తండ్రి నాయనా తండ్రి బయట తిరుగుచున్నటువంటి వారు, అటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. వారందరినీ క్రీస్తు ప్రభునందు విశ్వాసంలోనికి రక్షణలోనికి నడిపించి దేవునిలో వారిని స్థిరపరచమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. దేవా, జీవము కలిగినటువంటి దేవా, యేసు నామంలో ఈ ప్రార్థన విన్నందుల కొరకు నీకు స్తోత్రములు. యేసు నామంలో ఆమెన్ పలుకుచున్నాను. ఆమెన్.